హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో కార్తీక సోమవార వ్రత కథ, అలాగే కార్తీక సోమవారము పూజా విధానం గురించి తెలుసుకుందాము. మాసాలలో కల్లా కార్తీక మాసం అంతా విశేషమైన మాసము ఇంకొకటి లేదని చెప్పుకున్నాం కదండి. ఈ కార్తీక మాసం అంటే శివకేశవులకి ఇద్దరికీ చాలా ఇష్టమైన మాసము. పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైన ఈ కార్తీక మాసంలో వచ్చే సోమవారానికి అత్యంత విశేషమైన ప్రాముఖ్యత ఉంది కదండి. ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు ఉపవాసం ఆచరించి రాత్రి దీపం వెలిగించి నక్షత్రాల దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేసేవాళ్ళు శివుని అనుగ్రహం పొందుతారని కార్తీక పురాణము చెబుతుంది. కార్తీక సోమవారం రోజు చేసే పూజ అత్యంత ఫలమైనదిగా చెబుతారు. ఈ రోజు ఉపవాసం ఉంటే అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుందని అంటారు. కార్తీక సోమవారం నాడు చేసే స్నానము, దానము, జపము చాలా ముఖ్యమైనవి. ఈ మాసంలో చేసే ఉపవాసాలు ఆరు రకాలుగా ఉంటాయి. ఒంటిపూట భోజనము, అలాగే రాత్రిపూట భోజనము, ఛాయానక్త భోజనము, స్నానము, తిలదానము, పూర్తి ఉపవాసము అని ఆరు విధాలుగా ఉపవాసాన్ని ఆచరిస్తారు. తిలదానం అంటే నువ్వులు దానం చేస్తారు. పూర్తిగా ఉపవాసం ఉండలేని వ్యక్తులు ఒంటిపూట భోజనం చేయవచ్చు. ఈ మాసంలో వీటిల్లో ఏదైనా ఉపవాస పద్ధతిని ఆచరించవచ్చు. కార్తీక సోమవార పూజా విధానం గురించి తెలుసుకుందాము. ముందుగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం ఆచరించి శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకము, పూజలు చేసి, అలాగే ఇంట్లో కూడా దీపారాధన చేసుకొని ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి పూజ చేసుకునేటప్పుడు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రం చదువుకోవడం వల్ల ఆ పరమశివుని అనుగ్రహం కలుగుతుంది. ప్రదోష కాలంలో శివాలయానికి వెళ్ళి తప్పనిసరిగా దీపం వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత ఉపవాసం విరమించాలి. ఈ మాసంలో చేసే నదీ స్నానము, ఉపవాసము, దీపారాధన, దీపదానము, అభిషేకాలు అత్యంత విశేషమైనవి. కార్తీక మాసంలో ప్రతి రోజుకి ఒక విశేషమైన ప్రాముఖ్యత అనేది ఉంటుంది. కార్తీకం సోమవారము ఉపవాసం ఆచరించిన వ్యక్తికి కైలాస ప్రవేశం ఉంటుందని అంటారు. ఇక కార్తీక సోమవార వ్రత కథ గురించి తెలుసుకుందాము. పూర్వము కర్కశ అనే ఒక మహిళ ఉండేది. ఆమె ప్రవర్తన చాలా భయంకరంగా, అందరి పట్ల చాలా కర్కశంగా ప్రవర్తించేది. అందువల్ల ఆమె కర్కశ అనే పేరు వచ్చింది. ఆమె ఎంతో మంచివాడైన వేద పండితుడు మిత్రశర్మను వివాహం చేసుకుంది. అయితే ఆమె దుర్మార్గ ప్రవర్తనతో భర్తను కూడా చాలా హింసించింది. దీంతో తన జీవిత చివరి దశలో భయంకరమైన వ్యాధితో పోరాడి దీనస్థితిలో మరణించింది. ఆ జన్మలో ఆమె చేసిన పాప ఫలితంగా మరుజన్మలో శునకంగా పుట్టింది. ఒకనాడు కార్తీక సోమవారం రోజు శునకానికి ఎక్కడా ఆహారం లభించలేదు. పగలంతా ఆహారం లేకుండా ఉండి చివరికి సాయంత్రం వేళ ఒక వేద పండితుడు సోమవారం వ్రతం ఆచారంలో భాగంగా అన్నం ముద్దను ఇంటి బయట ఉంచాడు. ఆకలితో ఉన్న శునకం ఆ ఆహారాన్ని తిన్నది. వెంటనే శునకానికి గత జన్మ గుర్తుకు వచ్చింది. తన గతం గురించి శునకం మనిషి భాషలో మొత్తం వేద పండితుడికి వివరించింది.
అయితే కార్తీక సోమవారం నాడు పగటిపూట ఏమీ తినకుండా సాయంత్రం వేళ శివుడి ప్రసాదంగా భావించే అన్నం ముద్దను స్వీకరించడం వల్లే గత జన్మను జ్ఞాపకం వచ్చిందని పండితుడు శునకానికి వివరించాడు. తనకు పుణ్యం కలిగేలాగా ప్రసాదించమని ఆ శునకం పండితుణ్ణి వేడుకుంది. అప్పుడు పండితుడు తన సోమవార వ్రత ఫలితాన్ని శునకానికి దారపోశాడు. వెంటనే ఆమె శునక దేహాన్ని వదిలి దివ్య శరీరంతో కైలాసానికి చేరుకుంది. అలా కార్తీక సోమవార వ్రతం ఎవరైతే ఆచరిస్తారో, ఆచరించి ఉపవాసం ఉండి ఈ వ్రత కథను తెలుసుకొని ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం అవగానే శివాలయంలో దీపాలు వెలిగించి నక్షత్ర దర్శనం చేసుకొని ఆ తరువాత ఉపవాస విరమణ చేసి భోజనం చేస్తారో వారికి కైలాసంలో ప్రవేశానికి అర్హత ఉంటుంది అని కార్తీక పురాణం చెబుతోంది. పవిత్రమైన ఈ కార్తీక మాసంలో కార్తీక సోమవార వ్రతాన్ని అందరూ ఆచరించి ఆ పరమేశ్వరుని అనుగ్రహానికి పాత్రులవుతారని కోరుతూ మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.